సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ముప్పైవ వచనాన్ని చదువుతున్నాను. గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమున ప్రభు అయిన దేవుని పేరట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వచనాన్ని మీరు గమనించారా? గాయములు, దెబ్బలు ఎవరికీ ఇష్టముండదు. జీవితమంతా నెమ్మదిగా సాగాలని అందరం కూడా ఆశపడతాం. కానీ అనేక సందర్భాల్లో మనల్ని గాయపరిచే దెబ్బలు, మనల్ని ఇబ్బంది పరిచే గాయాలు అనేక సందర్భాల్లో మనం ఎదుర్కోవలసి వస్తుంది. ఒక మాట మనసులో గుర్తుపెట్టుకోవడం ఆశీర్వాదకరం. ఆయన సెలవు లేనిది ఏదీ మనకు సంభవించదు. ఆయన అనుమతి లేనిది ఏదీ మన దగ్గరికి రాదు. గనుక గాయాలైనా దెబ్బలైనా కొన్ని సందర్భాల్లో మనం స్వీకరించడం ఎంతైనా ఆశీర్వాదకరం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, తండ్రి తనకిష్టమైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును అని రాయబడి ఉంది. ప్రియ స్నేహితులారా, దేవుని గద్దింపు, దేవుని గాయాలు, దేవుడు అనుగ్రహించే అనుమతించే దెబ్బలు కొన్నిసార్లు మనకు మేలే. జెకర్యా గ్రంథం పదమూడవ అధ్యాయం ఆరో వచనంలో ఆ గాయాలతో ఉన్న వ్యక్తిని అడిగారు, ఏమని? ఎందుకయ్యా ఇన్ని గాయాలు నీకు అయ్యాయి అంటే ఆయన అన్న మాట చూశారా? పదమూడవ అధ్యాయం ఆరో వచనంలో, నన్ను ప్రేమించు వాని ఇంట నేను ఉండగా నాకు కలిగిన గాయములు అన్నాడు. సందర్భం ఏదైనా ఆ మాట అద్భుతమైన మాటనే కదా. ప్రేమించు వారి ఇంట ఉంటే గాయాలు అవుతాయా అంటే అవుతాయి. ఎందుకు అంటే అవి మన మేలు కోసమే అని మనం గమనించడం ఆశీర్వాదకరం. రండి, గాయాలు చేసే ఐదు మేళ్లను ఈ సమయంలో మనం గ్రహించడం ఆశీర్వాదకరం. మనం చదివిన ఇరవైవ అధ్యాయము సామెతల గ్రంథం ముప్పై వచనంలో ఆ గాయాలు చెడుగును తొలగించే గాయాలు. ఇక దీనికంటే మేలేముంది చెప్పండి? గాయపరచబడుతున్నామా? అయితే చెడుగు దూరం అవుతుంది అంటే అటువంటి గాయాలు ఎన్నైనా పర్వాలేదు. ఒక డాక్టర్ దగ్గరికి వెళితే మన లోపల మనల్ని ఇబ్బంది పెట్టేది మన నుండి తీసివేయాలి అంటే తప్పక గాయపరచబడవలసిందే. నాకు గాయము లేకుండా చెడుగును, నా అనారోగ్యమును, నన్ను ఇబ్బంది పెట్టే వాటిని దూరం చేయమంటే ఎవరూ చేయడానికి వీలు కాదు కదా. గాయములు చెడుగును దూరం చేస్తాయి. ఈ మనసు ఈ మాటను మనసులో ఉంచుకోవటం ఆశీర్వాదకరం. రెండవదిగా, గాయములు మారు మనస్సును కలగజేస్తాయి. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం రెండవ పత్రికలు అంటాడు, నా పత్రికలు కొన్నిసార్లు మీకు దుఃఖం కలగజేశాయి, అది ఖాయమే. కానీ మీరు దుఃఖపడితేనని నేను సంతోషించటం లేదు, కానీ మీ దుఃఖము మారు మనస్సుకు మిమ్మను నడిపించింది గనుక నేను సంతోషిస్తున్నాను అన్నాడు.
గాయములు మారు మనస్సును అనుగ్రహిస్తాయి. నమ్మిన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు కొందరి మాటలు, కొందరి సేవకుల మాటలు నీకు ఇబ్బందికరంగా అనిపించవచ్చు. అయితే అది నీలో మార్పు తీసుకురావడానికే దేవుడు తన బిడ్డలను ఆ విధంగా వాడుకుంటాడు. గలతీయులకు రాస్తూ నాలుగవ అధ్యాయము పదహారు వచనంలో పౌలు అంటాడు, నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతినా అంటాడు. చూశారా, నిజం చెప్తే చెప్పిన వాడు శత్రువు కావడం అది మనకు క్షేమము కాదు. అలాంటి అలవాటు కలిగిన వాడు ఎన్నడూ క్షేమం పొందడు. కాబట్టి గాయములు మారు మనస్సును కలిగిస్తాయి. రండి, మూడవ మాట సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం గమనిస్తే, లోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. మేలును కోరి స్నేహితుడు గాయము చేయును, గాయములు చేయును. పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. ముద్దులకు మురిసిపో పోయావా నీవు నష్టపోతావు. స్నేహితుడు మేలు కోరి గాయపరుస్తాడు. రండి, మూడవ మాట, గాయములు ఎందుకొరకు అంటే అవి మన మేలు కొరకే అని లేఖనం స్పష్టంగా చెబుతోంది. నాలుగో మాట చూద్దాం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదవచనంలో ఆ మహాదేవుడు శ్రేష్టమైన మాట మన కొరకు రాయించాడు. తండ్రి ప్రేమించిన కుమారుడు ఖచ్చితంగా తండ్రి చేత శిక్షించబడతారు అనేక సందర్భాల్లో. పన్నెండవ అధ్యాయము హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం గమనిస్తే, ముఖ్యంగా పది వచనాన్ని చూడండి. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనం శిక్షించిరి అన్నాడు. ఎవరు వారు? శరీరులైన తల్లిదండ్రులు, భూ సంబంధమైన తల్లిదండ్రులు కొన్నిసార్లు మనల్ని శిక్షించారు. ఎందుకు అంటే మనం మేలు పొందటానికే. అయితే ఆత్మల తండ్రి అయిన ఆత్మలకు తండ్రి అయిన మన దేవుడు, మన ప్రియ ప్రభువారు ఎందుకు అనేక సార్లు గాయపరుస్తాడు అంటే మనము తన పరిశుద్ధతలో పాలు పొందటానికి అనే విషయాన్ని పదవచనంలో మనం చూస్తాం. కాబట్టి నాలుగో మాట, మనము తన పరిశుద్ధతలో పాలు పొందటానికి దేవుడు గాయాలను అనుమతింపచేస్తాడు. ప్రియులారా, చివరిగా ఐదో మాట నూట నలభై ఒకటవ కీర్తన ఐదవ చరణంలో మనం చూస్తాం. నీతిమంతులు నన్ను కొట్టగా అది నాకు తైలాభిషేకమైంది అంటాడు. నీతిమంతులు నన్ను కొట్టగా నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం అన్నాడు. ప్రియులారా, గాయములు మనకు అభిషేకాన్ని కలిగిస్తాయి గనుక గాయాలను స్వీకరించడం ఆశీర్వాదకరమే. యాకోబు ఇశ్రాయేలుగా మారాలి అంటే లాబానింటికే వెళ్ళాలి. గమనించారా? దేవుడు కొన్నిసార్లు అనుమతించేవి మన క్షేమం కొరకు గనుక దయచేసి దైవ గాయాలు, దేవుడు అనుగ్రహించే దెబ్బలు, ఆయన అనుమతించేవి ఏవైనా సరే దాని వెనక ఉన్న మేలును గ్రహించి వాటిని స్వీకరించడం, ప్రేమతో వాటిని అంగీకరించడం ఎంతైనా ఆశీర్వాదకరం. అట్టి కృపా సహాయం పరిశుద్ధాత్మదేవుడు ఈ దినమే కాదు జీవితకాలమంతా మనకు అనుగ్రహించి తాను కోరుకున్న స్వరూపంలోనికి ఆ దేవుడు మనల్ని నడిపించి ఆశీర్వదించునుగాక.